హలో, నేను cs rao. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బంగారం కాదు కంపు కంపు నిర్ణయాలు తీసుకుంటున్నాడు. దాంతో ఇప్పుడు బంగారం రేటు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. తాజాగా తీసుకుంటే ఇవాళ రెండు ఇరవై రెండు క్యారెట్ల బంగారం లక్ష దాటిపోయింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష ఎనిమిది వేలకు వెళ్ళిపోయింది. ఈ పెరుగుదల రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఉంటుందంటే ఉంటుంది. ఎంతవరకు వెళ్ళొచ్చు అని అంటే అంతర్జాతీయ బులియన్ మార్కెట్ నిపుణులు ఏమంటున్నారంటే లక్షన్నర వరకు వెళ్ళొచ్చు అంటున్నారు. ఎందుకు వెళుతుంది, ఏ కారణం చేత వెళుతుంది అని అంటే వెరీ సింపుల్, అర్థమయ్యేటువంటి భాషలో అందరికీ నేను చెప్తాను. యాక్చువల్గా అమెరికా ఫెడ్ అంటే మనకి భారత రిజర్వ్ బ్యాంక్ ఎలా ఉంటుందో అలాగే అమెరికాలో కూడా రిజర్వ్ బ్యాంక్ పేరు ఫెడ్ అంటారు. ఇది వడ్డీ రేట్లను తగ్గించబోతుంది. ఈ వడ్డీ రేట్లు తగ్గించినప్పుడు ఏం చేస్తారు, ఆ ట్రెజరీ బాండ్స్ కొంటారు కదా, ఆ ట్రెజరీ బాండ్స్ నుంచి ఇన్వెస్టర్స్ వన్ పర్సెంట్ తగ్గినప్పటికీ, ఒక శాతం తగ్గినప్పటికీ కూడా బంగారం రేటు అమాంతం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం మూడు వేల ఆరు వందల డాలర్లు ఉంది. ఇది ఐదు వేల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. ఒకవేళ ఐదు వేల డాలర్లకు కనుక వెళ్తే ఔన్స్ బంగారం అంతర్జాతీయ మార్కెట్లో మనకి తులం బంగారం లక్షన్నర అయ్యే అవకాశం ఉంది. మరి ఇది అవడానికి అవకాశం ఉందంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు నిర్ణయాల్లో ఖచ్చితంగా ఆ మార్కును దాటేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఎందుకనంటే అమెరికా ఫెడ్ అంటే America reserve bank zero point two five percent వడ్డీ రేట్లు తగ్గించడానికి సిద్ధమైంది. ఈ క్రమంలో ఆ ట్రెజరీ బాండ్స్ ఎవరైతే కొన్నారో డాలర్లు పెట్టి అవి తీసేయబోతున్నారు. అవి తీసేటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతో ఆ తీసేసినటువంటి వాళ్ళు ఎక్కడ పెడతారు పెట్టుబడి? ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు పెట్టడానికి రెండే రెండు ఇన్వెస్టర్లకి అంటే పెట్టుబడిదారులకి, ఒకటి డాలర్లు కొనుగోలు చేయటం, రెండు gold కొనుగోలు చేయటం, బంగారం కొనుగోలు చేయటం. సో ఇప్పుడు అమెరికా బ్యాంక్ పరిస్థితి, రిజర్వ్ బ్యాంక్ పరిస్థితి బాగలేదు. వడ్డీ రేటు తగ్గినప్పుడు అవి తీసేసి ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారంటే బంగారంలో పెడుతున్నారు. దీంతో ఒక్కసారిగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఔన్స్ ధర పెరిగిపోయింది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. నాలుగు నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి ప్రమాదం కూడా ఉంది అని చెప్పి అంతర్జాతీయ బంగారపు నిపుణులు, బంగారపు సంస్థలు కూడా చెప్తున్నాయి. బులియన్ మార్కెట్ కూడా అంచనా వేస్తుంది. దీని అంతటి కారణం ఏంటంటే ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయం. అమెరికాలో ఉండేటువంటి ఫెడ్ మీద ఈయన పెత్తనం సాగిస్తున్నాడు. యాక్చువల్గా అమెరికా ఫెడ్కి స్వయం ప్రతిపత్తి ఉంది. ఆ స్వయం ప్రతిపత్తిని కాస్త ట్రంప్ లేకుండా చేశాడు. దాంతో ఇప్పుడు ఆ ట్రెజరీలో ఉండేటువంటి బాండ్స్ని విత్డ్రా చేసుకుంటున్నారు. ఆ విత్డ్రా చేసుకున్నటువంటి అమౌంట్ని బంగారంలోకి డైవర్ట్ చేస్తున్నారు. ఈ కారణం చేత అంతర్జాతీయంగా బంగారం రేటు పెరిగిపోతుంది.
అంటే ఉదాహరణకి మీకు చెప్పాలంటే ఇప్పుడు మనకు ఆర్బీఐ ఉంది. ఈ ఆర్బీఐ ఏం చెప్తుంది? బ్యాంకులకి డిపాజిట్ల మీద వడ్డీ రేట్లని నిర్ణయిస్తుంటుంది ఎప్పటికప్పుడు. ఒకవేళ వడ్డీ రేట్లను కనుక తగ్గిస్తే మీరు డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ని బ్యాంకుల నుంచి తీసేస్తారు కదా. వడ్డీ రేట్లు తగ్గించినప్పుడు బ్యాంకుల్లో అయితే ఉంచరు కదా, తీసేసుకొని వేరే దానికి మీరు ఇన్వెస్ట్ చేస్తారు, అంటే వేరే దాన్ని కొనుగోలు చేస్తారు. సేమ్ అమెరికాలో కూడా అదే జరుగుతుంది. అమెరికా ఫెడ్ ఇప్పుడున్నటువంటి అనిశ్చిత పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా పరిస్థితి సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది. దాంతో అమెరికా ఫెడ్ ఏం చేస్తుంది? వడ్డీ రేట్లను తగ్గిస్తుంది. వడ్డీ రేట్లను తగ్గించినప్పుడు అమెరికా ఫెడ్ నుంచి ఆ కరెన్సీని తీసేసి డాలర్స్ని తీసుకొని బంగారంలోకి మార్చేస్తున్నారు. దాంతో బంగారం రేటు పెరుగుతుంది. ఈ పెంపు లక్షన్నర వరకు తులం బంగారం వెళ్ళే ప్రమాదం కూడా ఉంది అని అంటున్నారు. ఒకవేళ కనుక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి అనిశ్చిత పరిస్థితి తొలగి ఈ ట్యాక్సెస్ నెగోషియేషన్స్ అన్నీ కంప్లీట్ అయ్యి యుద్ధ వాతావరణం మొత్తం కూడా లేకుండా ఉంటే కనుక అప్పుడు బంగారం రేటు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా అంటే ప్రపంచవ్యాప్తంగా అలాంటి పరిస్థితి లేదు. ఎందుకనంటే నిన్నగాక మొన్న ట్రంప్ చెప్తున్నాడు యుద్ధానికి సిద్ధంగా అండి అని చెప్పి, ఎవరు? అమెరికా సైన్యానికి. సో ఎవరి మీద? చైనా మీద, రష్యా మీద యుద్ధానికి సిద్ధంగా అండి అని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం రేటు పరుగు పెడుతుంది. బులియన్ మార్కెట్ ఒక run rally, bullion market bullion market rally జరుగుతుంది. ఈ ర్యాలీలో బంగారం కనుక కొనుగోలు చేస్తే మునిగిపోవటం ఖాయం మనం. అందుకే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇది దేశాలకు దేశాలకు మధ్య జరుగుతున్నటువంటి ఒక ట్రేడింగ్ ఇది. ఈ ట్రేడింగ్లో సామాన్యులు మనం కనుక వేలు పెడితే కాలిపోను వచ్చు, కాలిపోయే అవకాశం కూడా లేకపోలేదు. కాకపోతే బంగారం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా కొనుగోలు చేయడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని అంటే భారత్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనిశ్చిత పరిస్థితి తొలగేంత వరకు పెరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు తొలుగుతుంది అనేది మనకు తెలియదు. సో ట్రంప్ తీసుకున్నటువంటి ఒకే ఒక నిర్ణయం ఏంటి? ఆ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించాలి అనేటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నాడో ఆ ఫెడ్కి ఉండేటువంటి స్వయం ప్రతిపత్తి అధికారాలని అప్పుడే అమెరికా అయిపోయింది, సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఆ సంక్షోభం యొక్క ప్రభావం మనం చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్ని చోట్ల వస్తున్నాయి, నేను చదివి వినిపిస్తాను. మనకు రిపోర్ట్స్ ఇది చూడండి. గోల్డ్మెన్ సాక్స్ అంచనా ఇది. యాక్చువల్గా మనం అంచనాలు వేస్తే ఫెడ్పై ట్రంప్ పెత్తనం, ఆర్బీఐ మీద భారత ప్రభుత్వం యొక్క పెత్తనం ఉంటే ఎలా దెబ్బతింటుందో అలాగే అమెరికా పెత్తనం ఇప్పుడు ఫెడ్ మీద పడింది. పెత్తనం చేస్తున్నాడు ట్రంప్. ఐదు వందల డాలర్లకు ఔన్స్ బంగారం, అది కనుక వెళితే మాత్రం, ఇప్పటివరకు వెళ్ళలేదు, వెళితే మాత్రం లక్షన్నర అయ్యే అవకాశం ఉంటుంది అని గోల్డ్మెన్ సాక్స్ అంచనా వేస్తుంది. గోల్డ్మెన్ సాక్స్ అనేది ఎప్పటికప్పుడు అంతర్జాతీయంగా బంగారం దాని మీద అంచనా వేస్తుంది. దేశీయ మార్కెట్లో పది గ్రాముల పసిడి లక్షన్నరకు చేరే అవకాశం ఉంది. సో ఇక్కడ చూడండి, అంతర్జాతీయ మార్కెట్లో బంగారం వెండి ధరలు వేగంగా పరుగులు తీస్తున్నాయి. న్యూయార్క్ కమోడిటీ మార్కెట్లో ఔన్స్ పసిడి తొలిసారిగా మూడు వేల ఆరు వందల డాలర్లు అధిగమించింది. బుధవారం ట్రేడింగ్లో ఆరు వేల మూడు మూడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది డాలర్ల స్థాయి వద్ద సరికొత్త ఆల్ టైమ్ రికార్డు స్థాయిని నమోదు చేసింది. సిల్వర్ సైతం నలభై ఒక్క డాలర్లు ఎగువకు చేరింది. అమెరికా ఆర్థిక వ్యవస్థ క్రమంగా బలహీన పడుతుండడం, ఆ దేశ సెంట్రల్ బ్యాంక్ అయిన ఫెడరల్ రిజర్వ్ ఈ నెలలో నిర్వహించనున్న పరపతి సమీక్షలో ప్రామాణిక వడ్డీ రేట్లను మరో జీరో పాయింట్ రెండు శాతం రెండు శాతం తగ్గించవచ్చన్న అంచనాలు విలువైనటువంటి లోహాలకు డిమాండ్ పెరుగుతుంది. అలాగే ఫెడ్ రిజర్వ్ స్వయం ప్రతిపత్తికి విఘాతం కలిగించేలా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న విధానాలు బులియన్ ర్యాలీకి మరో ప్రధాన కారణమని విశ్లేషకులు భావిస్తున్నారు. అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ అనిశ్చితులు, ట్రంప్ టారిఫ్లు, ఫెడ్ రేట్ల కోతలపై ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఔన్స్ బంగారం రేటు ముప్పై ఐదు శాతం పెరిగింది. ఫెడ్పై ట్రంప్ పెత్తనం బంగారం ధరలను మున్ముందు మరింత ఎగదోయవచ్చని బులియన్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఫెడ్ స్వయం ప్రతిపత్తికి ప్రమాదం ఏర్పడితే వచ్చే ఏడాది ప్రథమార్థం అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి నాటికి ఔన్స్ gold నాలుగు వేల డాలర్ నుంచి ఐదు వేల డాలర్ల వరకు ఎగబాకే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అంతర్జాతీయ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ దిగ్గజం గోల్డ్మన్ సాక్స్ తాజా నివేదికలో అంచనా వేసింది. సో గోల్డ్మన్ సాక్స్ అనేది అంతర్జాతీయ బులియన్ మార్కెట్ అంచనా వేసి వేయటంలో ఖచ్చితంగా వేసేటువంటి సంస్థ అది. బ్యాంకింగ్ దిగ్గజం గోల్డ్మన్ సాక్స్ తాజా నివేదికలో అంచనా వేసింది. ఎందుకంటే ఆర్థిక వృద్ధికి దోహదపడేలా వడ్డీ రేట్లను తగ్గించాలని ఫెడ్ రిజర్వ్పై ట్రంప్ ఒత్తిడి చేస్తున్నారు. తన డిమాండ్ను ఖాతరు చేయకపోవడంతో ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ను పదవి నుంచి తొలగిస్తానని బెదిరిస్తాడు. ఈ మధ్యనే ఫెడ్ గవర్నర్ లీసా కుక్ను తొలగించేందుకు ట్రంప్ చేసినటువంటి ప్రయత్నం అమెరికా సెంట్రల్ బ్యాంక్ స్వయం ప్రతిపత్తిని మరింత ప్రమాదంలోకి నెట్టింది. ఫెడ్పై ప్రభుత్వ పెత్తనం పెరిగితే ఒత్తిడి చేసినప్పుడల్లా వడ్డీ రేట్లు తగ్గించాల్సిన పరిస్థితి వస్తుంది. ఫలితంగా దీర్ఘకాలంలో ద్రవ్యోల్బణం నియంత్రణ లక్ష్యాలకు విఘాతం కలిగించవచ్చునని, అమెరికా కరెన్సీ విలువ కూడా తగ్గి ట్రెజరీ బిల్లులు, బాండ్లు వంటి డాలర్ ఆధారిత ఆర్థిక సాధనాల నుంచి పెట్టుబడులు gold, సిల్వర్లోకి మళ్లే ప్రమాదం ఉందని గోల్డ్మన్ సాక్స్ పేర్కొంది. ఉదాహరణకు యుఎస్ ట్రెజరీ మార్కెట్లోకి ప్రైవేటు వర్గాల పెట్టుబడుల్లో ఒక శాతం బులియన్లోకి మళ్ళినా కానీ gold దాదాపుగా ఐదు వేల డాలర్లు వరకు ఎగబో ఎగబాకవచ్చని హెచ్చరించింది. అదే కనుక జరిగితే భారత్లో పది గ్రాముల బంగారం లక్షన్నర వరకు చేరేటువంటి అవకాశం ఉందని బులియన్ ట్రేడర్లు భావిస్తూ ఉన్నారు. ఇది విషయం. సో ట్రంప్ తీసుకుంటున్నటువంటి కంపు నిర్ణయాలు ఇప్పుడు ప్రమ బంగారం పెరగడానికి కారణం. ఇకవైపు వెండి కూడా ఇది. అందుకే ఇలాంటి అంతర్జాతీయ పరిణామాలన్నింటినీ కూడా గమనించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారంటే వెండికి కూడా హాల్ మార్క్ ఇస్తున్నారు. అలాగే బంగారానికి కూడా నైన్ క్యారెట్స్ బంగారాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, దానికి కూడా హాల్ మార్క్ ఇస్తున్నారు. బిఐఎస్ బిఐఎస్ ఇచ్చి హాల్ మార్క్ ఇస్తున్నారు. అమల్లోకి వచ్చింది. వెండి ఆభరణాలు వస్తువులకు హాల్ మార్కింగ్ ప్రవేశపెట్టినట్లు కేంద్ర ప్రభుత్వం గురువారం వెల్లడించింది. ఈ నెల ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుందని ప్రస్తుతానికైతే అది హాల్ మార్క్ లేకుండా ఉంది, కానీ హాల్ మార్క్ ఇటు నుంచి వస్తుంది వెండి వెండి వస్తువులు కూడా. వస్తువుల లోహ స్వచ్ఛత నివారణకు ఈ డిజిటల్ గుర్తింపు విధానం దోహదపడుతుంది. Bureau of Indian Standards B I S తన హాల్ మార్కింగ్ ప్రమాణం సవరించింది. గత వర్షన్ is two eleven eleven two is to అంటే టూ ట్వంటీ ఫోర్ను I S two eleven eleven two twenty twenty ఫైవ్తో భర్తీ చేసింది. ఈ సవరణ ద్వారా ప్రస్తుత బంగారం హాల్ మార్కింగ్ వ్యవస్థకు అనుసంధానిస్తూ వెండి ఆభరణాలు వస్తువులకు సైతం హాల్ మార్కింగ్ వినూత్న గుర్తింపు ఆధారిత హాల్ మార్కింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ కొత్త వ్యవస్థ ద్వారా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటి నుంచి వినియోగదారులు హాల్ మార్కింగ్ చేసిన వెండి ఆభరణాలు లేదా వస్తువుల వైపు లేక లోహము, స్వచ్ఛత, హాల్ మార్కింగ్ తేదీ, టెస్టింగ్ సెంటర్ వివరాలతో పాటు దాన్ని హాల్ మార్కింగ్ చేయించిన జ్యువెలరీ రిజిస్ట్రేషన్ నెంబర్ను తెలుసుకోగలుగుతారు. బిఐఎస్ కేర్ మొబైల్ యాప్ ద్వారా ఈ సమాచారాన్ని పొందవచ్చు. సో మరిన్ని వివరాల కోసం ఏడు లోహాల స్వచ్ఛతను ఏడు లోహాల స్వచ్ఛతని ఎనిమిది వందలు, ఎనిమిది వందల ముప్పై ఐదు, తొమ్మిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందల యాభై ఎనిమిది, తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఇట్లా ప్రవేశపెట్టింది. ఏంటి లోహాల స్వచ్ఛత మీద. అందుకే బంగారం కూడా నీకు తొమ్మిది క్యారెట్ల బంగారం కూడా ఇంట్రొడ్యూస్ చేసింది. అందులో తొమ్మిది వందల యాభై ఎనిమిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రేడ్లు కొత్తగా ప్రవేశపెట్టినవి. వెండి హాల్ మార్కింగ్లో మొత్తం మూడు భాగాలు ఉంటాయి. ఒకటి సిల్వర్ అనే పదంతో కూడిన బిఐఎస్ స్టాండర్డ్ మార్కు, రెండవది లోహ స్వచ్ఛత గ్రేడు, మూడవది హెచ్యుఐడి కోడ్. వెండి ఆభరణాలు టెస్టింగ్ కోసం దేశంలోని ఎనభై ఏడు జిల్లాల్లో బిఐఎస్ గుర్తింపు పొందినటువంటి రెండు వందల ముప్పై పరీక్ష హాల్ మార్కింగ్ కేంద్రాలు ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో ముప్పై రెండు లక్షలకు పైగా వెండి ఆభరణాలు హాల్ మార్కింగ్ చేశారు. సో ఇది సో ఇప్పుడు వెండికి కూడా డిమాండ్ వచ్చింది, వెండి ధర కూడా పెరుగుతుంది. సో దీంతో వెండికి కూడా హాల్ మార్క్ వేస్తున్నారు. బంగారానికి కూడా ఇరవై నాలుగు క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్స్, పద్దెనిమిది క్యారెట్లు, పద్నాలుగు క్యారెట్లు, ఇప్పుడు తొమ్మిది క్యారెట్లు వచ్చేసింది. ఈ తొమ్మిది క్యారెట్ల బంగారం గ్రాము ముప్పై ఏడు ముప్పై ఏడు వేలకు ఇవ్వాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించింది. కారణం ఏంటంటే అంతర్జాతీయంగా ఏర్పడినటువంటి డిమాండ్ కారణంగా బంగారానికి సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు కొనుక్కోలేనటువంటి పరిస్థితి వస్తుంది రాబోయేటువంటి రోజుల్లో అని. సో వచ్చే జనవరి ఫిబ్రవరి కల్లా బంగారం లక్షన్నర టచ్ అయ్యే అవకాశం ఉంది తులం అనేది అంతర్జాతీయంగా ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిస్థితులు. ఇది ఎప్పుడైనా మారచ్చు. ట్రంప్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా బంగారం రేట్లు ఉండబోతున్నాయి. ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితులు అయితే లక్షన్నరని టచ్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఇది మాత్రం అంచనా మాత్రమే. ఈలోపు రాజకీయపరమైన అనిశ్చితి తొలగిపోవడం, యుద్ధాలు తొలగిపోవడం ఇవన్నీ జరిగితే బంగారం రేటు తగ్గినా ఆశ్చర్యపోవాల్సింది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేసి thank you.